అందరికీ నమస్కారం. వాస్తు ప్రకారం ఇంట్లో కలబంద మొక్కను పెంచితే ఇంటికి శ్రేయస్సు కలుగుతుందని చెబుతారు. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించకుండా చేస్తుందని, పాజిటివ్ ఎనర్జీని కలబంద పెంచుతుందని వాస్తుశాస్త్రం నిపుణులు చెబుతున్నారు. చాలామంది కలబంద మొక్కను ఇంట్లో పెం పెట్టుకోవడం అదృష్టమని అంటారు. అయితే కలబంద మొక్కను పెట్టేటప్పుడు కొన్ని వాస్తు నియమాలను పాటించాలి. కలబందతో మనము అందం పెంచుకోవడమే కాదు, ఆరోగ్య పరంగా అనేక ప్రయోజనాలున్నాయని సంగతి మనమందరికీ తెలిసిందే. ఏ దిశలో కలబంద మొక్కను పెట్టాలి, ఏ దిశలో పెట్టకూడదు అనే విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. వాస్తు ప్రకారం ఇంట్లో కలబంద మొక్కను మొక్కలను నాటడం చాలా శుభప్రదం. కలబంద మొక్క కష్టతరమైన జీవితాన్ని మెరుగుపరచడం మాత్రమే కాకుండా ప్రతి పనిలోనూ విజయాన్ని తీసుకువస్తుంది. కలబంద మొక్క నాటిన చోట ప్రేమ, శ్రేయస్సు, సంపద, ప్రతిష్ట పెరుగుతాయి. ఈ మొక్కను ఇంట్లో నాటడానికి సరైన దిశను జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. కలబంద మొక్కను ఇంటికి తూర్పు వైపున నాటడం మంచిది. కలబందను ఇంటికి ఆగ్నేయ భాగంలో కూడా నాటవచ్చు. మీకు ఉద్యోగంలో పురోగతి కావాలంటే కలబంద మొక్కను ఇంటికి పడమర వైపున నాటాలి. కలబంద మొక్కను పొరపాటున కూడా ఇంటికి వాయు వాయవ్య దిశలో నాటకూడదని గుర్తుపెట్టుకోవాలి. వాస్తు ప్రకారం ఈ మొక్కను ఇంట్లో వాయవ్య దిశలో నాటితే అనేక ఇబ్బందులు వస్తాయి. ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాస్తు ప్రకారం కలబంద మొక్క పెడితే అనేక సమస్యలు తొలగిపోతాయి. కలబంద మొక్కను ఇంట్లో నాటడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. కలబంద మొక్కను ఇంట్లో పెంచేవారు సూర్యరశ్మి బాగా ఉండే ప్రదేశంలో ఉంచాలి. అంటే కిటికీల సమీపంలో లేదా షెల్ఫ్ వంటి వాటి సమీపంలో ఉండా ఉంచాలి. అప్పుడే ఈ మొక్కలు ఆరోగ్యకరంగా ఎదుగుతాయి. మీ ఇంట్లోకి సానుకూల శక్తులను ప్రవేశించేలా చేస్తుంది. కలబంద మొక్కకి సూర్యుడి నుండి కాంతి తగిలినప్పుడు మీ ఇంట్లో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. అంతేకాదు, ఆర్థిక పరంగా కూడా మెరుగైన ఫలితాలు వస్తాయి. కలబంద మొక్క ఆకుపచ్చని రంగులో ఉంటే అదృష్టం పెరుగుతుందట. అంతేకాదు, ఇంట్లోని ప్రతికూల శక్తును తర్వాత బయటకు పంపుతుంది. ఇంటికి ఆగ్నేయ దిశలో కలబంద మొక్కను పెంచడం వల్ల డబ్బు, ప్రమోషన్ లభిస్తాయి. ఇంటి బాల్కనీలో, గార్డెన్లో కలబంద మొక్కను పెట్టుకుంటే ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించకుండా ఉంటాయి. కాబట్టి కలబంద మొక్కను పెట్టుకునే విషయంలో ఖచ్చితంగా వాస్తు నియమాలను, ఏ దిశలో పెట్టాలి అనే విషయాలను గుర్తుంచుకొని పెంచితే మంచిది, ఫలితాలు పొందవచ్చు.
ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, comment, share. Thanks for watching.